ఇండియన్ క్రికెట్ టీంకు కొత్త స్పాన్సర్ దొరికేసింది. ప్రముఖ టైర్ల కంపెనీ అపోలో టైర్స్ ఈ బిడ్ను దక్కించుకుంది. Apollo tyres team India jersey స్పాన్సర్గా record స్థాయిలో బిడ్ వేసింది.
Taste Daily. Taste the Daily.
అయితే అపోలో టైర్స్ రెండున్నర సంవత్సరాల పాటు టీమిండియా జెర్సీకి స్పాన్సర్గా ఉండనుంది. వచ్చే మూడేళ్లలో టీమిండియా నూట ఇరవై ఒక ద్వైపాక్షిక మ్యాచ్లు, ఇరవై ఒక మల్టీనేషనల్ టోర్నమెంట్లలో ఆడనుంది. ఈ మొత్తం టైంలో బీసీసీఐకి ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలను చెల్లిస్తుంది అపోలో టైర్స్. అపోలో టైర్స్ మరియు బీసీసీఐ మధ్య కుదిరిన ఒప్పందం ప్రకారం అపోలో టైర్స్ ప్రతి మ్యాచ్కు బీసీసీఐకి దాదాపుగా నాలుగు పాయింట్ ఏడు ఏడు కోట్ల రూపాయలను చెల్లిస్తుంది. ఐసీసీ టోర్నమెంట్లు ఇలా ప్రతి మ్యాచ్కు వేరువేరుగా ఉండే అవకాశం కూడా ఉంది.
Taste Daily. Taste the Daily.
BCCI ద్వైపాక్షిక మ్యాచ్ల కోసం మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలను, ప్రపంచ కప్ మ్యాచ్ల కోసం ఒకటి పాయింట్ ఐదు కోట్ల రూపాయలను బేస్ ప్రైస్గా నిర్ణయించినట్లుగా తెలుస్తోంది.